పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న అవార్డు గ్రహీత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతిని పురస్కరించుకొని శనివారం ఉదయం స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని టీ జంక్షన్ వద్ద గల అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం కార్పొరేషన్ అధ్యక్షులు తాళ్లపల్లి యుగేందర్ గారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారు హాజరై అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ దాని అనుబంధ సంఘాల నాయకులకు, దళిత సంఘాల సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఆ మహనీయులు అందించినటువంటి ఫలాలను ఈరోజు ప్రతి ఒక్కరూ అనుభవిస్తూ వారి యొక్క జీవనోపాధిపై ముందుకు సాగుతున్నారు. మరి ఆయన అడుగుజాడలో ప్రతి ఒక్కరు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి కాంగ్రెస్ పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్. ఈ కార్యక్రమం ఉద్దేశించి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు శాసనసభ్యులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
69వ గౌరవ భారతదేశానికి దశ దిశ చూపించి బలహీన వర్గాలను సామాజిక న్యాయం కావాలని అంటరానితనం పూర్తిగా రూపుమాపి దేశానికి దిక్సూచి చూపించినటువంటి మహనీయులు గౌరవ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మరి మా రామగుండం నియోజకవర్గ దళిత సంఘాలు, కాంగ్రెస్ పార్టీ దళిత విభాగం అధ్యక్షులు యుగంధర్ గారు, రాజేష్ గారు, మోహన్న గారు, మరి ఇతర నాయకులు అందరం కలిసి ఘనంగా వారికి నివాళులు అర్పిస్తున్నాం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలను ఈ భారతదేశంలో పూర్తిగా అమలు చేయడానికి ప్రయత్నించినటువంటి ఒక ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇలా గర్వంగా చెప్పగలుగుతాను. అన్ని పార్టీలు వారి పేరు చెప్పుకున్న వారి ఆలోచనలు మాత్రం తీసుకొచ్చినటువంటి, ఆచరణలో తీసుకొచ్చినటువంటి పార్టీ ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉండే. ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఇలా కుల వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ చేసే విషయంలో సుప్రీంకోర్టు డైరెక్షన్ని ఇచ్చిన వెంబటే కొన్ని గంటల్లోనే అసెంబ్లీలో తీర్మానం చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనస్ఫూర్తి నివాళులు అర్పించిన ఘనత ఈ ప్రభుత్వానికి. పేదలకి, కష్టాలున్న వారికి సంక్షేమం అందించే బాటలో ఇవాళ మేముంటాం. ఇవాళ అంబేద్కర్ గారి యొక్క ఆలోచనను అదే మాదిరిగా మహనీయులు ఇవాళ ఎవరైతే దేశం గురించి, ప్రజా మన సంక్షేమం గురించి, స్వతంత్రం గురించి పోరాటం చేసిన వారిని గౌరవిస్తూ ముందుకు పోతాం. జై హింద్.